మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ అనుషాశ్రీ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు యోగా గురువు మాస్టర్ గౌతమ్ గారు. 15 years of experience in yoga teaching from Bihar School of Yoga. So జనరల్గా ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా సహజంగా కనిపిస్తున్నాయి. ఒక వయసు వచ్చాకైతే చాలా కామన్ అయిపోయాయి. సో సింపుల్గా ఇంట్లో కూర్చొని, ఒకవేళ బెడ్ మీద కూర్చొని, ఒకవేళ కింద కూర్చొని చేసే వాళ్ళకి సింపుల్ యోగా ఆసనాలు అలాగే ముద్రలు వివరించడానికి గౌతమ్ గారు ఉన్నారు. సో గౌతమ్ గారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను సార్. యాజ్ యూజువల్గా యాజ్ అ టోల్డ్, మంచం మీద కూర్చొని, లేదు మేము కింద కూర్చోగలుగుతాము, కంఫర్టే మాకు అనుకునే వాళ్ళకి జనరల్గా సింపుల్ యోగా ఆసనాలు ఏమున్నాయి సార్?
యా, తప్పకుండా. మోకాళ్ళ నొప్పి అనేది ఇప్పుడు చాలా సహజంగానే భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా చాలామంది అది ఫేస్ చేస్తున్నారు.
ఎస్.
సో ఇప్పుడు మనం చేయబోయే కొన్ని ప్రాసెస్, కొన్ని ప్రక్రియలు లైక్ యోగాలో సూక్ష్మ యోగా అంటారనమాట, మైక్రో యోగా. సో ఈ సూక్ష్మ యోగా అనేది వాళ్ళు బెడ్ మీద కూర్చొని చేసుకోవచ్చు, సోఫాలో కూర్చొని చేసుకోవచ్చు, లేదు ఒక మ్యాట్ వేసుకొని ఇంట్లో కూడా హ్యాపీగా కూర్చొని చేసుకోవచ్చు.
ఓకే.
సో ఆ ప్రాక్టీస్ ఏం చేస్తుందంటే మోకాలకి left, right, up, down, petal అంటే middle part and inside, so అన్ని పార్ట్స్కి సమగ్రంగా లూబ్రికెంట్ జరిగేటట్టు చేస్తుంది.
Okay. ఓకే.
సో అక్కడ ఎప్పుడైతే ప్రాపర్ ఆయిలింగ్ అనేది జరగట్లేదో అప్పుడే అది రఫ్ అయిపోతుంది, పెయిన్ వస్తుంది. సో మనకి ఒక రాపిడి జరగడానికి మధ్య ఆ స్మూత్నెస్ లేకపోవడం వల్ల పెయిన్ వస్తుంది.
రైట్.
సో మనం చాలా సింపుల్గా సూక్ష్మయోగా చేద్దాం. ఇదంతా కూడా మనం Bihar school of yoga style warm up తీసుకుంటున్నాం. సో ఇది అందరికీ హెల్ప్ అవుతుంది. ఎండింగ్లో మనము త్వరితంగా మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి ఏదైతే ముద్ర హెల్ప్ అవుతుందో ఆ ముద్ర కూడా తెలుసుకుందాం. సో చివరి వరకు వీడియో చూడండి.
Okay, that's right.
Right, యా తప్పకుండా.
Okay, so start చేద్దామా?
సో మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాళ్ళని స్ట్రైట్ చేసుకోవాలి. రైట్. మనం మామూలుగా ఏం చేస్తామంటే మోకాళ్ళ నొప్పులు వస్తే ఓన్లీ మోకాళ్ళ మీదనే ఫోకస్ చేస్తాం.
అవును.
ఎప్పుడైతే మీరు ఓన్లీ మోకాళ్ళ మీద ఫోకస్ చేస్తున్నారో దానికి 100% మీరు న్యాయం చేయలేరు. కాబట్టి మనము టిప్ ఆఫ్ the toe నుంచి హిప్ వరకు అంటే లోయర్ పార్ట్స్ ఆఫ్ the బాడీని కనుక మీరు కనుక వార్మప్ చేసి దాన్ని నీకి ట్రాన్స్ఫర్ చేస్తే అప్పుడు ఎనర్జైజ్ అవుతుంది.
ఓకే.
ఓకేనా? సో మనం ఫస్ట్ సింపుల్గా ఏం చేద్దామంటే join your feet together.
Okay.
Okay, so focus on your knee throughout the practice. మోకాళ్ళ మీదనే ఫోకస్ చేయాలి. ప్లస్ ఈ ప్రాక్టీస్లో మోకాళ్ళని కొంచెం టైట్గా ఉంచుకోవాలి.
ఓకే.
టైట్గా ఉంచుకొని అప్పుడు యాంకిల్ రొటేషన్ 1 2 3 4 5, last time 6. Relax.
Okay.
మీకు లైట్గా పెయిన్ రావాలి. ఎప్పుడైతే మీరు మోకాళ్ళని టైట్ చేస్తారో మీ హ్యామ్స్ట్రింగ్ థైస్ కూడా టైట్ అయిపోతాయి.
అవును.
సో ఆ టైట్నెస్లో మీకు లైట్గా పెయిన్ రావాలన్నమాట. అప్పుడు మీకు ప్రాపర్ ఎనర్జీ జనరేట్ అనేది నీస్ మీద పడుతుంది.
ఓకే, అది ముఖ్య గమనిక అనమాట.
సో ఇప్పుడు
ఆ స్టిఫ్నెస్ అనేది ఇక్కడ పెంచుకోవాలంటారు.
యా పెంచుకోవాలి.
ఓకే.
ఏం లేదు, మోకాళ్ళని మీరు గట్టిగా పట్టుంచితే మీరు చూసుకోండి, కింద హ్యామ్స్ట్రింగ్ కింది భాగం టైట్ అవుతుంది, మోకాలు చిప్పలు టైట్ అవుతున్నాయి, ఈ కాఫ్ మజిల్ కూడా టైట్ అవుతుంది.
అవును.
సో ఈ భాగాలు టైట్ అయినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ప్రాపర్గా నీ అనేది ఇప్పుడు ఒక రబ్బర్తోని ఒక గట్టి క్లాత్ కట్టేస్తే ఏం జరుగుతుంది అలా జరుగుతుంది అనమాట. సో అప్పుడు మీకు ఆయిలింగ్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది.
All right.
So ఇప్పుడు switch to reverse, anti clockwise. 1 2 3 4 5 6. Relax.
Okay.
ఇప్పుడు కాళ్ళని కొంచెం దూరం దూరం పెట్టి, ఓకే, ఇప్పుడు మోకాళ్ళను కొంచెం టైట్ ఉంచినా పర్వాలేదు, ఇక్కడ లూజ్ ఉంచినా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు చేయబోయే ప్రాక్టీస్ మనం లూజ్ చేయడానికి. సో మనం యాంకిల్, మన నీస్, థైస్, హ్యామ్స్ట్రింగ్స్ టైట్గా ఉంచితే మనం కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి ఇక్కడ ఫ్రీగా ఉంచుకొని just ankle inside and outside. మనం ఇక్కడ యాంకిల్ని లూజ్ అండ్ ఫ్రీ చేస్తున్నాం, కానీ ఆ ఎఫెక్ట్ అనేది మోకాళ్ళ మీద పడుతుంది, మీరు గమనించండి.
అవును.
సో చేసే వాళ్ళందరూ గమనించండి. సో మీరు ఏ ప్రాక్టీస్ ఎంచుకున్నా స్టార్టింగ్లో చాలా ఇంట్రెస్ట్తోని నాకు నీ పెయిన్ ఉంది, ఆ పెయిన్ ఉంది, ఏదో చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తాం. ఒక ఉద్దేశం బాగానే ఉంటుంది.
అవును.
కానీ ఎవరైతే పర్ఫెక్ట్ రిజల్ట్ కావాలనుకుంటున్నారో వాళ్ళు టార్గెట్ పెట్టుకోవాల్సింది 12 వీక్స్. సో ఎలాంటి ఆంతరాయం లేకుండా 12 వారాల పాటు కనుక మీరు యోగా ఇలాంటి థెరపెటికల్ సూక్ష్మ యోగా ప్రాక్టీస్ చేస్తే మీకు గ్యారంటీ రిజల్ట్ వస్తుంది. బట్ లాంగ్ టర్మ్లో పర్మనెంట్ రిజల్ట్ కావాలంటే మంచి ఎక్స్పర్ట్ సజెషన్తో మీరు రెగ్యులర్గా యోగా చేసుకోవాల్సిందే.
Okay
Now join your legs together. ఇప్పుడు knees up and down, just 1
sir, ఇలా చేస్తే ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయగలుగుతారా? ఇవి సౌండ్స్ వస్తున్నాయి మాకు నొప్పిగా ఉందంటూ ఉంటారు కదా, చెయ్యొచ్చా?
100. యా, అలా అంటూ ఉంటారు. అయితే ఈ ప్రాక్టీస్ అనేది సూక్ష్మ యోగా ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయొచ్చు. మరి మోకాళ్ళు అరిగిపోయి మేము 4th స్టేజ్లో ఉన్నాం, 3rd స్టేజ్లో ఉన్నాం అనుకుంటారు కదా, వాళ్ళు ప్రయత్నం చేసి చెక్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకు నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఏముండదు.
ఓకే.
సింపుల్గా మనము నీ మీద ప్రెషర్ ఇవ్వట్లేదు, జస్ట్ దానికి ఒక మూమెంట్ ఇస్తున్నాం అంతే.
ఓకే.
రిలాక్స్. దీని తర్వాత both knees at a time. So మనం ఏ ఆసనం చేయాలన్నా లేకపోతే ఏ స్పోర్ట్స్ ఆడాలన్నా కూడా మనం ఏం చేస్తామంటే వార్మప్తో Start చేస్తాం.
Warm up.
సో ఇప్పుడు మనం చేసే ప్రాక్టీస్ ఇంకా వార్మప్పే, మెయిన్ కోర్స్కి మనం ఎంటర్ అవ్వలేదు.
ఓకే.
సో ఎప్పుడైనా సరే ప్రాపర్ ప్రిపరేషన్ ఉన్నప్పుడు మాత్రమే ప్రాపర్గా రిజల్ట్ ఉంటుంది. రిలాక్స్. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చేయబోయే ప్రాక్టీస్లు 1 by 1 గుర్తుంచుకొని మనం డైలీ ఇంట్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ప్రాక్టీస్ చేయాలి. మీకు కుదిరితే 2 సార్లు ప్రాక్టీస్ చేయండి, లేదంటే మినిమం ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి. సో ఫస్ట్ మీ కుడికాలు ఫోల్డ్ చేసుకొని ఎడమ తొడ మీద పెట్టుకోవాలి. నేను కుడికాలు చేస్తున్నాను, మన మేడం కూడా కుడి కాలు చేస్తున్నారు. సో ఒకసారి చూడండి. సో మీ యొక్క కుడి పాదాన్ని ఎడమ థై మీద పెట్టుకున్న తర్వాత మీ కుడి చేతిని కుడి మోకాల మీద పెట్టుకొని జస్ట్ ఇట్లా అప్ అండ్ డౌన్ చేయండి.
సో బటర్ఫ్లై మూమెంట్ అంటాం కదా, ఇది half butterfly.
Yeah, half butterfly. Yeah, half butterfly, just ఇట్లా హాఫ్. మనకేంటంటే వీలైతే ఇలా ప్రెస్ చేయాలి. ఒకవేళ కొంతమందికి తగలదు, because of flexibility ఉండకుండా తగలదు, సో వాళ్ళు ఒక పిల్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు.
ఓకే,
సో ఇది గమనించండి. ఒకవేళ ఎందుకంటే ఇది వయసు పైబడిన వాళ్ళ కోసం కాబట్టి మీరు ఎన్ని కంఫర్ట్స్ తీసుకున్నా అస్సలు తప్పలేదు. ఓకేనా? సో ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 అప్ టు 30 వరకు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ మోకాలు కింద చేపెట్టుకోండి, కుడి పాదం కింద ఎడమ చేపెట్టుకోండి. జస్ట్ లైక్ దీన్ని శిశుపాలాసన అంటారు. లైక్ మనం బేబీని పట్టుకొని మూవ్ చేసుకున్నట్టు జస్ట్ అట్లా ఫ్రీగా చేసుకోండి.
బేబీ బేబీ ఏడుస్తుంటే లాలిస్తున్నట్టు.
మనం లాలిస్తాం కదా, ఇలా కూడా పట్టుకొని చేసుకోవచ్చు.
ఓకే
సో ఫ్రీగా దీన్ని శిశుపాలాసన అంటారు. అయితే గుర్తుంచుకోండి, యోగాలో ప్రతి ప్రాక్టీస్ కూడా శరీరం మొత్తం పనిచేస్తుంది. అంటే మొత్తం బాడీని ఒక యూనిట్గా భావిస్తుంది.
ఓకే
లైక్ ఒక స్పెషల్గా ఒక ప్రాక్టీస్ అనేది ఇది చేస్తే దీనికే అని కాదు. కాకపోతే ఇప్పుడు మనం ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ పూర్ణ దృష్టి మోకాల మీద ఉండాలి. ఎక్కడైతే wherever energy attention goes energy flows అని చెప్పి మనకు సామెత ఉంది. సో మన అటెన్షన్ అనేది మన మోకాళ్ళ మీద ఉంచుకోవాలి. దీని తర్వాత రిలాక్స్, రిలాక్స్. ఓకే. సో ఎందుకు అంటే మనం కంటిన్యూస్గానే ఈ సీక్వెన్స్ మొత్తం కంటిన్యూగా ఉంటుంది. బట్ మనం పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఒక ప్రతి ప్రాక్టీస్కి మధ్య మనం పాజెస్ ఇస్తూ ఉంటాము. సో నెక్స్ట్ ప్రాక్టీస్ మళ్ళీ మీ కుడి పాదాన్ని సేమ్ ఎడమ థై మీద పెట్టుకోండి. ఈసారి కుడి మోకాల్ని పట్టుకొని రొటేట్ చేయండి. మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, మోకాలు కింది భాగం చేసాం, మోకాలు చేస్తున్నాం, మోకాలు పై భాగం కూడా మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఇప్పుడు మనకి హ్యామ్స్ట్రింగ్ పెల్విస్ టచ్ అవుతుంది.
ఓకే.
సో క్లాక్ వైజ్ ఒక 10 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్ ఒక 10 టైమ్స్ చేయాలి. సో ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు ప్రాక్టీషనర్కి గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం మోకాల్ని కంప్లీట్గా ఫోల్డ్ చేసాం. ఫోల్డ్ చేసి ఆ కంప్రెషన్ అనేది చేస్తున్నాం. సో ఈ మోకాళ్ళ యొక్క ఇన్సైడ్ పార్ట్కి మనం ప్రాపర్గా చేస్తున్నాం. ఇప్పుడు రివర్స్, రిలాక్స్. ఓకేనా? రిలాక్స్. సో తర్వాత లెగ్ ఫోల్డ్ చేసుకోవాలి. లెగ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టైట్ లూజ్ చేసుకోవాలి మోకాల్ని. మోకాల్ని టైట్ లూజ్, మోకాల్ని tight loose, tight loose, tight loose. Right. ఇప్పుడు మనం చేసిన ప్రాక్టీసెస్ అన్నీ 10 to 15 counts లేదంటే 10 to 20 counts అలా ఒక సెట్ కానీ రెండు సెట్ కానీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వీలైతే 2 సార్లు కానీ మీరు ప్రాక్టీస్ చేయాలి. ఒకవేళ ఆల్రెడీ మీరు ఏదైనా ఫిట్నెస్ యోగా ఏదైనా ప్రాక్టీస్లో ఉంటే ఒకసారి సరిపోతుంది డైలీ. సో ఈ ప్రాక్టీసెస్ మనం మీకు కుడి సైడ్ చేసిన ప్రాక్టీసెస్ అన్నీ మీరు ఎడమ సైడ్ కూడా చేసుకోవాలి. సో నెక్స్ట్ మనం ఒక ముద్ర నేర్చుకుందాం.
ఎస్.
సో ఆ ముద్ర ఏంటంటే sit in any comfortable position. మీకు ఇక్కడ నేను వజ్రాసనం చూపిస్తున్నాను. ఎందుకు అని అంటే కొంతమందికి అపోహ ఉంటుంది, అరే నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి నేను వజ్రాసనం చేయొచ్చా అని చెప్పి ఉంటుంది. మీకు బేసిక్ మోకాళ్ళ నొప్పులు లేదంటే జస్ట్ స్టేజ్ 1 knee pains ఉంటే మీరు 100% చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది స్ట్రెంగ్త్, అంటే మీ మోకాళ్ళకు ఒక స్ట్రెంగ్త్ ఇచ్చేటటువంటి ప్రాక్టీస్. సో ఇప్పుడు మనం వజ్రాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చొని లేదంటే చైర్ మీద కూర్చొని ఈవెన్ టీవీ చూస్తూ కూడా మనము ఒక ముద్ర చేయొచ్చు.
ఓకే.
ఈ ముద్రని మీరు 15 మినిట్స్కి తగ్గకుండా చేయాలి.
ఓకే.
సో ఈ ముద్ర ఏంటంటే మీ చూపుడు వేలు ఫోల్డ్ చేసి మీ బొటన వేలుని దాంతో ప్యాక్ చేసేసేయండి.
ఓకే.
ఓకేనా? చూపుడు వేలు ఫోల్డ్ చేసేసి దాని మీద బొటన వేలుతో ప్యాక్ చేయండి. దీనిని వాయుముద్ర అంటారు. ఓకేనా? సో వాయుముద్రని మోకాళ్ళ మీద అలా ప్రశాంతంగా పెట్టేసేసి కళ్ళు మూసి డీప్గా ఇన్హలేషన్ చేస్తూ చాలా స్లోగా ఎగ్జైల్ చేయాలి. ఆ డీప్ ఇన్హేల్ స్లో ఎగ్జైల్ చేసిన తర్వాత అంటే ఆ కంటిన్యూషన్లోనే ఉంటూ మీ యొక్క పూర్తి దృష్టిని మోకాళ్ళ మీదకి తీసుకొని రండి. ఇక్కడ మీ మనస్సులో అనుకోవాలి, నా మోకాళ్ళ నొప్పులు పూర్తిగా నయమవుతున్నాయి, నా మోకాళ్ళ నొప్పులు పూర్తిగా నయమవుతున్నాయి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా ఎప్పుడైతే అలా నమ్మి చేస్తారో ఆ అఫర్మేషన్ అనేది ఎనర్జీ రూపంలో ప్రాణశక్తి రూపంలో ట్రాన్స్ఫార్మ్ అయ్యి మీ మోకాళ్ళను రిపేర్ చేయడం ప్రారంభిస్తాయి. మీరు కేవలం 12 వారాలు ఈ ప్రాక్టీస్ చేసి 100% మీ మోకాళ్ళ నొప్పుల్ని పూర్తిగా రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే సార్, జనరల్గా మన వ్యూవర్స్ చాలామంది అనేక ప్రాంతాల నుంచి చూస్తూ ఉంటారు, టౌన్స్ నుంచి అయితే ఎక్కువగా చూస్తూ ఉంటారు. సో వాళ్ళకి లైవ్ ఎక్స్పీరియన్స్ మీతో కలిసి యోగా చేయాలి, మీరు ట్రైన్ చేస్తే వాళ్ళు యోగా నేర్చుకోవాలి అని అనుకుంటారు కాబట్టి ఏమైనా లైవ్ సెషన్స్ ఏమైనా కండక్ట్ చేస్తూ ఉంటారా?
యా, తప్పకుండా. సో మేము వీటిని రిట్రీట్స్ అంటాం, థెరపిటికల్ రిట్రీట్స్.
ఓకే.
సో ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకు కానీ లేదంటే PCOD, PCOS, menstruational issues for ladies, లేదు అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ మేల్లో, లేదంటే diabetes కావచ్చు, ఓవర్ వెయిట్ కావచ్చు.
Yes. Okay.
So వీళ్ళందరికీ ఏంటంటే మేము 3 days yoga, Ayurveda plus naturopathy retreat జరుగుతుంది.
Okay.
So కంప్లీట్గా ఇందులో ఏంటంటే యోగా థెరపీస్ ఉంటాయి, యోగా క్లెన్జింగ్ ప్రాసెస్ ఉంటాయి, తర్వాత ఆయుర్వేదంకి సంబంధించిన థెరపీస్ ఉంటాయి, తర్వాత న్యాచురోపతికి సంబంధించిన థెరపీస్ ఉంటాయి. ఒక హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ నుంచి ఇంకా కొంచెం జస్ట్ 4-5 కిలోమీటర్స్ దూరంలో మనకి శంబాలా అనే ఆశ్రమం ఉంది.
ఓకే
ఆశ్రమంలో ఈ నెల అంటే ప్రతీ నెల కూడా లాస్ట్ శుక్ర శని ఆదివారాలు ఈ రిట్రీట్ జరుగుతుంది.
ఓకే
ఈ నెల అంటే April 26, 27, 28 3 days full ashram retreat అనేది ఉంటుంది. నార్మల్గా ఎవరైనా కూడా బాగా స్ట్రెస్ యాంగ్జైటీ ఉన్న వాళ్ళు కూడా ఒక వారం లైక్ ఏదో హోటల్స్కో ఎక్కడికో వెళ్ళే బదులు ఆశ్రమంలో కూడా మనం రిట్రీట్ లాగా ఎంజాయ్ చేయాలంటే ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ రిట్రీట్ అటెండ్ అయిన వాళ్ళకి 1 month free online and diet and nutrition free guidance కూడా ఉంటుంది వాళ్ళ కోసం.
ఓకే.
యా,
సో చూసారు కదా వ్యూవర్స్, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ థెరపీ యోగా రిట్రీట్లో జాయిన్ అవ్వాలనుకుంటే సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకేమైనా క్వైరీస్ ఉన్నా కూడా సార్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది డిస్ప్లే చేస్తాను, సో అప్రోచ్ అవ్వండి. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ తోటి మళ్ళీ ఇంకా యోగా ఆసనాలు ఇంకొక ముద్రతోటి మీ ముందుకు వచ్చేస్తాం. Thank you అండి. Thank you Gautam గారు. నమస్తే.
thank you అండి. నమస్తే. Thank you.